హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మీకు ఒక మెసేజ్ ఇవ్వడానికి అయితే వచ్చిన. ఏంటి అంటే ఇంకా రేషన్ కార్డు అప్లై కోసం కూడా ఫామ్స్ అయితే వచ్చినాయి. ఇప్పుడే చెప్పినాను కదా, దరఖాస్తు ఫామ్స్ ఎవరైతే తీసుకుంటున్నారో అక్కడ నా ఫ్రెండ్ ఉంది, ఇప్పుడే ఫోన్ చేసింది. ఏంటి అంటే రేషన్ కార్డు కోసం కూడా అప్లికేషన్ ఇవ్వచ్చు, ఆ ఫామ్స్ వచ్చినాయి అని. వెంటనే వెళ్ళి నేను తీసుకొని వచ్చిన. ఇంకా ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మనకి ఈ prajapalanadarakstu చాలామంది జీరాక్స్ వేస్తున్నారు కదా, ఇప్పుడు వాళ్ళకైతే ఈరోజు ఇంకా ఒరిజినల్స్ ఇచ్చిరంట. ఇంకా ఫ్రీగానే ఇచ్చింది, చాలానే పట్టుకొచ్చిన. ఎవరికైనా మా ఇంటి దగ్గరలో ఉన్న వాళ్ళైతే మా ఇంటికి రండి, నేను ఇస్తాను. నాకైతే ఫ్రీగానే ఇచ్చిర్రు కలరు అన్నీ. ఇంకా దాంతోపాటు నేను తెచ్చింది ఏంటి అంటే ఇప్పుడు రేషన్ కార్డు కోసము అప్లికేషన్ ఫామ్ కూడా ఇచ్చిన. ఇంకా దీంట్లో ఏముంది చదువుతా వినండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన రేషన్ కార్డు దరఖాస్తు కొరకు కుటుంబ వివరాలు, సరేనా? సో ఫామ్ ఉంది. అయితే ఇది ఎట్లా ఫిలప్ చేయాలి, ఇది ఎట్లా ఫిలప్ చేయాలి, ఎట్లా అప్లై చేసుకోవాలనేది ఇంకో వీడియో చేస్తా. మీకు ముందుగా మీకు అర్జెంటుగా నాకైతే ఈ ఫామ్స్ వచ్చినాయి కాబట్టి మీ అందరికీ తెలవాలని అయితే నేను చేసినాను వీడియో. ఫస్ట్ ఇదైతే చేస్తున్నా. అందుకని మీకు దగ్గరలో ఉన్న ఈ సేవకు కానీ, లేదు అంటే మీరు ఎక్కడైతే దరఖాస్తు ఫామ్స్ ఇస్తున్నారో అక్కడికి వెళ్ళి కానీ ఈ రేషన్ కార్డుది అప్లికేషన్ ఫామ్ అడగండి. లేదంటే మీరు ఈ సేవ దగ్గరికి వెళ్ళి మీరు నెట్ షాపులనన్నా ఇది తీసుకోండి, తీసుకొని ఫిలప్ అయితే చేయండి. రెండు ఎట్లా చేయాలి ఫిలప్ అనేది ఇంకో వీడియో చేస్తా. ఫస్ట్ అయితే ఈ వీడియో మీ అందరికీ తెలవాలి అర్జెంట్గానే టక్కనే అయితే ఫస్ట్ వచ్చేసి ఇదే చేస్తున్నా. సో ఫామ్స్ అయితే వచ్చినాయి కాబట్టి ఇప్పుడు కొత్త రేషన్ కార్డు కోసం కూడా అందరూ మీకు కార్డు కావాలనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరైతే ఫామ్ తెచ్చుకొని ఫిలప్ అయితే చేయండి. సో ఇంకో వీడియో చూడండి, ఎందుకంటే లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి ఫస్ట్ ఇది నేను అప్లోడ్ చేయాలనేసి అయితే ఫస్ట్ ఫామ్స్ వచ్చినాయి అని చెప్పడానికి అయితే వీడియో చేస్తున్నా.